గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా విద్యారంగం అనేది ఎంతో దారుణంగా తయారైంది అధ్యక్ష అది నా పల్లబాట కార్యక్రమంలో ఊర్లన్నీ తిరుగుతుంటే ఆ స్కూల్స్ని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది ఎందుకంటే పిల్లలు ఎంత ఇబ్బంది ఉన్నా కానీ కొంతమంది పిల్లలు కింద కూర్చొని అసలు కనీసం మౌలిక వసతులు కూడా లేవు అధ్యక్ష టాయిలెట్స్ అయితే అవి ఎంత దారుణంగా ఉన్నాయంటే అక్కడ పిల్లలు అవి ఎట్లా యూజ్ చేస్తుండ్రు అన్నది చూస్తేనే చూసిన వాళ్ళకి బాధ అవుతుంది అధ్యక్ష కొన్ని చోట్లనేమో అసలు టాయిలెట్సే లేవు కొన్ని చోట్ల ఉంటే మెయింటెనెన్స్ లేదు ఇంకొన్ని చోట్లనేమో అసలు ఎన్ని రిపేర్స్ ఉన్నాయంటే అధ్యక్ష అది పట్టించుకున్న నాదుడే లేడు అధ్యక్ష గత పది సంవత్సరాలలో కూడా మరి ఇదే కాకుండా అధ్యక్ష స్టాఫ్ ప్రాబ్లం కూడా చాలా ఉంది అధ్యక్ష మరి ఇవన్నీ కూడా మరి గత పది సంవత్సరాలు ఎడ్యుకేషన్ అంత వెనకాల ఎందుకేషన్రో అర్థం కావట్లేదు అధ్యక్ష వేర్లు మంచిగా ఉంటేనే చెట్టు మంచిగా ఉంటుంది మరి అసలు ఆ వేర్లే మంచిగా లేనప్పుడు మరి ఇంకా ఏమవుతారు పిల్లల భవిష్యత్ ఏం కావాలి అధ్యక్ష మరి గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎంత మంచిగా ఉంటుండే అధ్యక్ష ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి పంపించాలంటే ఎంత లేనోళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అధ్యక్ష అంటే వాళ్ళకి ఆర్థికంగా ఎంత భారమైనా కానీ ప్రైవేట్ స్కూళ్ళకి పంపించుకుంటుండ్రు అధ్యక్ష ఎందుకంటే అక్కడ పోతే ఎటువంటి వసతులు లేవు కాబట్టి కానీ ఇప్పుడు మా అయితే అధ్యక్ష మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ విద్యారంగం అనేది క్రమంగా మెరుగుపడుతుంది అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది కూడా నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తా అనడం కూడా ఎంతో సంతోషంగా ఉంది అధ్యక్ష అది అందరు పిల్లలు కూడా సామాన్యులు కూడా అందరూ ఇంటర్నేషనల్ స్కూల్స్లలో చదువుకున్న విధంగా అక్కడ చదువుకుంటారు అధ్యక్ష మరి ఆ విధంగానైనా ఈ విద్యారంగం అనేది కొంచెం మంచిగా అవుతుంది అధ్యక్ష మరి ముఖ్యంగా అధ్యక్ష ఈ టాయిలెట్స్ అనేది మటుకు చాలా పెద్ద సమస్య అధ్యక్ష ఏదో చెప్పాలని కాదు నేను నిజంగా అన్ని స్కూల్స్ విజిట్ చేస్తున్నా మరి గతంలో వాళ్ళు చేయలేనిది మన ప్రభుత్వంలో చేసి చూపిస్తామన్న నమ్మకం నాకుంది అది ఖచ్చితంగా కూడా చేస్తాం అధ్యక్ష